రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన నెల్లూరు లేడీ డాన్ అరుణ రెండవ రోజు పోలీసుల విచారణకు హాజరయ్యారు. కోవూరు పోలీస్ స్టేషన్లో ఈ విచారణ ప్రారంభమైంది. ముఖానికి మాస్క్ ధరించి ఆమె విచారణకు హాజరయ్యారు. రెండవ రోజు విచారణలో గతంలో ఆమె చేసిన అక్రమాలపై పోలీసులు ప్రశ్నించినట్లు సమాచారం. అరుణ నివాసం ఉన్న అపార్ట్మెంట్ యజమానికి పూర్తి స్థాయిలో డబ్బు చెల్లించకుండా ఆయన్ను వేధించడం, రౌడీ గ్యాంగులను మెయింటైన్ చేయడం, రౌడీ షీటర్ శ్రీకాంత్తో ఇతర సంబంధాలు, nellore జిల్లాలో పోలీసు ఉన్నతాధికారులతో సంబంధాలు, హోం మినిస్టర్ కార్యాలయంలో సహకారం అందించిన అధికారులు ఎవరనే విషయాలపై కూడా విచారణ జరపనున్నారు. ఇప్పటికే పోలీసుల వద్ద అరుణ హిస్టరీ మొత్తం ఉన్నప్పటికీ మరికొన్ని విషయాల్లో అరుణ్ను ప్రశ్నించి వివరాలను తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.
టీ దాట అప్పుడు.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.